నమస్తే మిత్రులారా, ఈరోజు నేను deepseek and chat జీపీటీకి మధ్య డిఫరెన్స్ చూద్దామని చెప్పేసి ఇగో ఫోన్లో మీకు చూపిస్తాను కదా. ఈ విధంగా చిరంజీవి ఇమేజ్ కావాలని చెప్పేసి ఇచ్చాను. ఫస్ట్ deepseek మనం చూ ఈ విధంగా చిరంజీవి డీటెయిల్స్ మొత్తం మనకు deepseek ఈ విధంగా ఇచ్చేస్తుంది. ఇక చూశారు కదా ఎలా ఇచ్చేస్తుంది మొత్తం డీటెయిల్స్. ఇమేజ్ కావాలని చెప్పేసి చిరంజీవి గారిది అడిగాను, డీటెయిల్స్ మొత్తం మనకు వచ్చేస్తుంది. ఇలాగా ఇలా మొత్తం మనకు వచ్చేసింది ఇన్ఫర్మేషను. తర్వాత మళ్ళీ చిరంజీవి గారిది ఇమేజ్ కావాలని చెప్పేసి మళ్ళీ ఇచ్చాను. చూడండి, I want Chiranjeevi image అని చెప్పేసి మళ్ళీ ఇచ్చాను. కొన్ని ఇన్స్ట్రక్షన్స్, కాపీ రైట్స్ అన్నీ ఉంటాయని చెప్పేసి చెప్తుంది. తర్వాత నేను ఓన్లీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను కానీ ఇమేజ్ అందుబాటులో లేదని చెప్పేసి మనకు మెసేజ్ వచ్చింది. ఈ విధంగా డీప్సీక్కి ఇమేజ్ మనకు అందించడం అందించడం రాదని చెప్పేసి ఆన్సర్ వచ్చేసింది. ఇలా మొత్తం ఇన్ఫర్మేషన్ మాత్రం మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలాగా తర్వాత ఇప్పుడు మనం చాట్ జీపీటీకి వెళ్దాం. అలాగా ఇన్ఫర్మేషన్ మొత్తం వచ్చేసింది. మనం మనకి తనకి డీప్సీక్కి ఇమేజ్ రాదని చెప్పేసి చెప్పేస్తుంది. చాట్ జీపీటీకి వెళ్ళి మనం అదే చిరంజీవి గారి ఇమేజ్ కొరకు మనం ట్రై చేద్దాం. హాయ్ చెప్తే హాయ్ అని చెప్పేసి మనకి అంత ఇమేజ్ అని చెప్పేసి హాయ్ అని చెప్తుంది. తర్వాత I want Chiranjeevi image అని చెప్పేసి కొట్టాను. ఏ విధంగా చేస్తుందో చూద్దాం. ఇది I want Chiranjeevi image. Same DeepSeek ఇచ్చాం, అదే క్వశ్చన్ చాట్ జీపీటీకి ఇస్తున్నాం. ఇప్పుడు ఏం చెప్తుందో చూద్దాం. ఇది ఇగో చిరంజీవి గారి గురించి చాట్ జీపీటీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. చిరంజీవి యాక్టరా ఏంటి అని చెప్పేసి అడిగింది. అవును, ఓకే అన్నాను. తర్వాత క్రియేట్ అవుతుంది చిరంజీవి గారి ఇమేజ్. ఒకసారి చూడండి, వచ్చేసింది. ఇగో చిరంజీవి గారిది ఇమేజ్ బాగుంది కదండి, సూపర్. చాట్ జీపీటీ deepseek ఉన్న డిఫరెంట్ ఎలా ఉంది చూడండి. ఓన్లీ ఇన్ఫర్మేషన్ పరంగా అయితే deepseek బాగుంది. Chat G P T information plus image కూడా ఉంది. కాకపోతే ఇన్ఫర్మేషన్ పరంగా deepseek ఇంకా డీటెయిల్స్గా చెప్పేస్తుంది. ఒకసారి.